అందరికీ నమస్కారం అండి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Special Police Officers Association state సెక్రటరీని. నా పేరు ధర్మచందు. విషయం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నూట యాభై ఆరు మందిని ఆ, ప్రభుత్వ ఉత్తర్వు మేరకు హోంశాఖ నియమించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని రాష్ట్ర సరిహద్దుల్లో దాదాపు రెండు వందల చెక్ పోస్టులు పైనే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. రికగ్నైజింగ్లో చెక్ పోస్టులు కాకుండా అన్ని పోలీస్ స్టేషన్లలో, లా అండ్ ఆర్డర్ విధులలో మా వాళ్ళని అందరినీ ఉపయోగించారు. పదహైదు వేల జీతానికి ఒక సంవత్సరం ఆరు నెలలు జీతాలు పడకుండా కానీ చూడండి, ఆ, ఒక సంవత్సరం ఆరు నెలలకి సెబ్ నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ డీజీపీ ఆఫీస్కి బిల్లు పెట్టింది. చూడండి, డీజీపీ ఆఫీస్కి బిల్లు పెట్టి ఒక సంవత్సరం ఆరు నెలలు జీతాలు లేకపోయినా కరోనా సమయంలో ప్రాణాలను తెగించి అందరూ చాలా కష్టపడ్డారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఎవరికి ఎటువంటి నోటీసు లేకుండా రాష్ట్రంలో ఉన్న రెండు వేల నూట యాభై ఆరు మందిని విధుల్లో నుంచి తొలగించారు. దీనికి మేము ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలవని వారంటూ లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అయితే ఏమి, నవరత్నాల నారాయణమూర్తి గారిని అయితే ఏమి, డీజీపీ గారిని అయితే ఏమి, డీజీపీ గారిని కూడా కలిసాను. చూడండి, డీజీపీ గారిని కలిసినట్టు చూడండి, అక్నాలజ్మెంట్ కూడా ఇచ్చారు. డీజీపీ ఆఫీస్లో వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఓ ఇంతవరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. కనీసము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నూట యాభై మంది ఎస్పీఓలు అని అనుకుంటున్నారు అందరూ. ఎస్పీఓలు కాదండి, వాళ్ళ కుటుంబాలు. రెండు వేల నూట యాభై ఆరు మంది కుటుంబాలు, వాళ్ళ నమ్ముకొని రెండు వేల నూట యాభై ఆరు మంది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకన్నా న్యాయం జరగాలి కదా. పోలీస్ శాఖలో పనిచేసిన మాకే న్యాయం జరగకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకే న్యాయం జరుగుతుంది చెప్పండి? ఈరోజు ఒక పొలిటీషియన్ కావచ్చు, లేదంటే ఒక ఆఫీసర్ని కావచ్చు, కలవాలంటే వెయిటింగ్లో ఉండాలి. అట్లాంటి దౌర్భాగ్యం పట్టింది. నేను దాని గురించి ఏం మా అనుకోవడం లేదు, అది వదిలేండి, లీవ్ it. First of all మా డిమాండ్ అంటూ ఏం లేదు. మేము ఏ పార్టీకి అతీతం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ఇది అందరూ తెలుసుకోవాలి. ప్రభుత్వానికి వ్యతిరేకమైతే ఇంత సానుకూలంగా మేము ఈ రోజు కూడా ఇట్లొచ్చి ప్రెస్ ముంద మీడియాని కూడా ఆశ్రయించాం. మేము డైరెక్ట్ ధర్నాలు ఇట్లా చేసుకొని ప్రభుత్వాన్ని దింపడము, లేదంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు ఏ రోజు స్టార్ట్ చేసి ఉంటాం. పైగా ఈ రెండు వేల నూట యాభై ఆరు మందిని జీవో ప్రకారం రిక్రూట్ చేశారు. చూడండి, రెండు వేల ఇరవై ఒకటో నెల రెండో తేదీన ప్రభుత్వ జీవో ప్రకారం హోమ్ డిపార్ట్మెంట్ హోమ్ డిపార్ట్మెంట్ నుంచి physical fitness and mental ability టెస్టులు కండక్ట్ చేసి, రిటన్ ఎగ్జామ్తో సహా కండక్ట్ చేసి నియమించారు. వితౌట్ నోటీసు రెండు వేల నూట యాభై ఆరు మందిని ఒక్కసారిగా జీతాలు ఇవ్వలేదని అందరూ అడగడంతో రెండు వేల నూట యాభై ఆరు మందిని ఒక్కసారిగా విధులకు రావద్దని నోటీస్ ఇచ్చారు. అది ప్రతి ఒక్క ఎస్పీఓకి సర్వ్ చేయలేదు.
ఏదో గ్రూప్లలో ఫార్వర్డ్ చేశారు, స్టేషన్ వారీగా పోలీస్ స్టేషన్లలో చెప్పేసి స్టాప్ చేసేసారు. ఏ రోజు కూడా దాన్ని కూడా మేము జంకలేదు, లేదంటే అందరూ అనుకోవచ్చు ఈరోజు వీళ్ళు అయిపోయారు, మేము ఇట్లా మాట్లాడుతున్నాం అంటే అందరూ ఇది పిరికితనమో లేదంటే ఇంకో విధంగా అనుకోవచ్చు.